సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై Varahi Mata. Welcome to my channel. శ్రావణ శుక్రవారం శ్రీ మహాలక్ష్మి ఆరాధన ఎందుకు చేయాలి? శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మిని పూజించడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు మహిళలు నిష్ఠతో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు వెల్లివిరుస్తాయని విశ్వాసం. ముఖ్యంగా శ్రావణ రెండో శుక్రవారం మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. పెళ్ళైన తర్వాత వచ్చే తొలి శ్రావణంలో నవవధువులతో తప్పనిసరిగా ఈ వ్రతం చేయిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల భర్త ఆరోగ్యం, ఆయుష్ బాగుంటుందని మహిళల విశ్వాసం. వ్రతం చేసిన ముత్తైదువులు తోటి ముత్తైదువులకు పూర్ణాలు, గారెలతో వాయినాలిచ్చి ఆశీస్సులు తీసుకుంటారు. మహాలక్ష్మి విగ్రహాన్ని అందంగా అలంకరణ చేసి పేరంటాలను పిలిచి తాంబూలము, శనగలు ఇస్తారు. ప్రతి ముత్తైదువును మహాలక్ష్మి రూపంగా దలిచి గౌరవిస్తారు. శ్రావణ మాసంలో గోవులు, తామర పుష్పాలు, పాడి పంటలు, ఏనుగులు, అద్దాలు, శంఖనాదం, ఘంటారావం, హరిహరార్చన, పూజామందిరం, సర్వదేవతలను అర్చించే వారి స్వరం, తులసి ఉన్న ప్రదేశం, పువ్వులు, పండ్ల తోటలు, మంగళకరమైన వస్తువులు, మంగళవాద్యాలు, దీపకాంతులు, కర్పూరహారతి, చెట్లలోని హరితవర్ణం, స్నేహం, ఆరోగ్యం, ధర్మబుద్ధి, న్యాయస్థానాలు, శుచి, శుభ్రత, సదాచార పరాయణత, సౌమ్యగుణం, స్త్రీలు ఎటువంటి చీకు చింత లేకుండా హాయిగా ఉండే ఇల్లు, బ్రాహ్మణులు, విద్వాంసులు, పెద్దలు, పండితులకు సన్మాన సత్కారాలు జరిగే ప్రదేశాలు, వేదఘోష, సత్వగుణ సంపదలు, క్రమశిక్షణ, కార్యశూరత్వం, సమయపాలనలోనూ మహాలక్ష్మీదేవి నివసిస్తుందని పురోహితులు చెబుతూ ఉన్నారు. అందుచేత శ్రావణ శుక్రవారం పూట తులసి పూజ, ఆలయాల్లో పాలు, తేనెతో అభిషేకాలు చేయించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు సూచిస్తూ ఉన్నారు. శ్రావణ శుక్రవారం పూట సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని, పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. గడప, పూజగదిని పసుపు కుంకుమల పుష్పాలతో అలంకరించుకోవాలి. అనంతరం అమ్మవారి ప్రతిమ లేదా పటానికి కర్పూర హారతులు సమర్పించి చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెట్టాలి. పూజా సమయంలో దుర్గాష్టకం లేదా ఏదైనా అమ్మవారి శ్లోకంతో మనము స్తుతించాలి. ఇంకా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఉపవాసం ఉండి అమ్మవారిని ప్రార్థించే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహంలో సిరి సంపదలను వెల్లివిరుస్తాయని పురోహితులు అంటూ ఉన్నారు. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి లేదా అమ్మవారిని ఆలయాల్లో దర్శించుకునే వారికి పుణ్య ఫలితాలు చేకూరుతాయని విశ్వాసం. అంతేకాకుండా మల్లెపూలు, కస్తూరి, జాజిపూలను అమ్మవారి కోసం సమర్పించి నేతితో దీపం వెలిగించి వారికి ఇతి బాధలు తొలగిపోయి అనుకున్న కార్యాలు నెరవేరుతాయని కూడా పండితులు చెబుతూ ఉన్నారండి. అందుకోసమే తప్పకుండా శ్రావణ శుక్రవారాల్లో మీరు తప్పకుండా అమ్మవారికి పూజ అనేది చేయండి. ఇంట్లో కనీసం మనకు వచ్చిన స్తోత్రాలతో అయినా అమ్మవారిని పూజించి మంచిగా నేతితో దీపాలంకరణ చేసి అమ్మవారికి ఇష్టమైన పాయసము పెట్టి మనం గనక పూజిస్తే అమ్మవారు మనకు కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారాలు అనేవి తప్పకుండా అమ్మవారిని పూజించాలి. ఇలా పూజించడం వల్ల మీరు అనుకున్నది అనుకున్నట్టుగా కూడా జరిగి తీరుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.